హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మీ ముందుకైతే మంచి వీడియో తీసుకువచ్చానండి. చాలా యూస్ఫుల్ వీడియో. అదేంటంటే multipurpose mesh అండి. ఇదే నేను ఇది ఆన్లైన్లో బుక్ చేశాను. దీన్ని చాలా విధాలుగా వాడచ్చు. ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి. ఒకసారి ఓపెన్ చేస్తానండి, మీ ముందు చూపిస్తాను. ఇది అన్ని వెబ్సైట్లలో దొరుకుతుంది మీకు, అమెజాన్, ఫ్లిప్కార్ట్. నేనైతే అమెజాన్లో బుక్ చేశానండి. ఇది ఒకసారి మీకు చూపించేస్తాను చెప్పేసి. ఇదే multipurpose mesh. ఇది ఈ విధంగా రోల్ అయితే మనకు వస్తుంది. దీన్ని చాలా విధాలుగా వాడుకోవచ్చండి. ఇలా ఇది ఒక 2 మీటర్ల రోల్ ఉంది మొత్తం. ఇది దీన్ని మనకి ఎక్కడ కావాలంటే అక్కడ కట్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇది వాష్ బేసిన్లలో అయినా, సింక్లో అయినా, మోరీల మీద అయినా సరే, మన దోమల జాలీలు కట్ అయి ఉంటే అక్కడ కూడా వాడచ్చు. ఒకసారి చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు దీన్ని ఎలా వాడాలో చూపిస్తాను చూడండి. ఇలా రోల్ ఉందిగా, నాకు ఎంత కావాలో అంత తీసుకుంటున్నాను. నాకైతే ఇంత ముక్క అవసరం ఉంది. ఇప్పుడు దీన్ని కట్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నాకైతే ఇంత అవసరం పడింది, ఇంత కట్ చేసుకున్నాను. చూడండి, నేను దీనికి ఇట్లా వైట్ ఉంది కదా, ఇది కొంచెం పైకి తీసేసుకోవాలి. పై పొర ఒక్కటి తీసుకుంటే ఇదిగోండి ఇలాగా ఇలా రోల్ తీసుకుంటే ఈ వైట్ తీసేసామనుకోండి, మనకి ఇక్కడ గమ్ము కనిపిస్తుంది. చూడండి, ఈ వైపు అంతా గమ్ము కనిపిస్తుందా? ఇది దీన్ని కూడా సేమ్ అలాగే తీసుకోవాలి. చూడండి, స్టిక్కర్ తీసినాక మీకు ఇలా కనిపిస్తుంది చూడండి. ఇది తీయకముందు, ఇది జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇది తీసాక, ఇది తీయకముందు, ఓకేనా? ఇదిగోండి, మళ్ళీ ఒకసారి చూపిస్తున్నాను. ఓకే, ఇప్పుడైతే రెడీగా ఉంది చూడండి. ఇప్పుడు మనకి ఇది ఎక్కడ కావాలో అక్కడ వెళ్ళి అతికించుకోవడమే. పదండి చూపిస్తాను. మా ఇంట్లో కిటికీకి అయితే మస్కిటో జాలి వేయించాము. దోమలు, ఈగలు, పురుగులు ఏవి రాకుండా, బల్లులు. అయితే మా పిల్లలు అయితే అక్కడక్కడ దీన్ని కట్ చేశారు. పెన్సిల్తో వాటితో వీటితో గీకి హోల్స్ చేశారు. చూడండి ఎలా చేశారు అని ముక్కలు ముక్కలు కట్ చేశారు అక్కడక్కడ. అయితే నేను ఈ మల్టీపర్పస్ జాలీతో వీటిని ఎలా మూసేస్తానో చూడండి. ఈ హోల్స్ని చూడండి ఎలా మూసేస్తున్నాను హోల్ని.
అక్కడక్కడ చిన్న చిన్న హోల్స్ ఉన్నాయి, అవన్నీ మూసేస్తున్నాను ఈ multipurpose మెష్తో. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అన్ని హోల్స్ మూసేశాను. ఇప్పుడు ఎంత నీట్గా ఉంది చూడండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.